ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వద్దనుకున్నటువంటి ఒక ఆడ ఒక మగ మీ ఇంటికి వస్తారు. అయితే ఎటువంటి వ్యక్తులు మీ ఇంటికి వస్తారు, ఎందుకు వారిని మీరు వద్దనుకున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ Tula rasi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగే ఆత్మవిశ్వాసం కూడా వీరికి ఉంటుంది. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా సరే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే 2025వ సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక వద్దనుకుంటున్నటువంటి ఒక ఆడ ఒక మగ మీ ఇంటికి వస్తారు. చాలా కాలం క్రితం వారితో మీకు విభేదాలు వచ్చాయి. వారిని మీరు మీ యొక్క జీవితంలో నుండి పక్కకు పెట్టేశారు. అంటే వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు. కానీ వారి వల్ల మీరు ఇదివరకు ఒక సమస్యను ఎదుర్కొన్నారు. వారి వల్ల మీరు చిక్కుల్లో పడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి వారితో బంధాన్ని తెగతెంపులు చేసుకున్నారు. అటువంటి వ్యక్తులు మీ ఇంటికి రావటం కానీ, మీకు కాల్ చేయటం కానీ, అనుకోకుండా మీకు తారసపడటం కానీ జరగవచ్చు. లేదా మీ ఇంటికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం. ఎందుకంటే ఒకప్పుడు వారితో చాలా సఖ్యతగా ఉండేవారు. అనివార్య కారణాల వల్ల వారితో బంధాన్ని తెంచుకున్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి రావటం కూడా మీకు ఇష్టం లేదు. అయితే అటువంటి వ్యక్తులు మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావటం లేదా మీకు కాల్ చేయటం మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. మళ్లీ వారు మీ యొక్క జీవితంలోకి వస్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక బలమైన కోరిక మీకు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఎటువంటి కోరికైనా అయి ఉండొచ్చు. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, వృత్తిపరమైన జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం న్యాయ వృత్తుల్లో ఉన్నవారు ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క క్లయింట్స్ నుండి మీకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వైద్య వృత్తిలో కొనసాగుతున్న వ్యక్తులకి మీ యొక్క యాజమాన్యం నుండి ఒక సవాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే మీకు కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని కొంత బాధకు గురి చేసేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ అనుకూలతలు కూడా అధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే ఈరోజు లాభసాటి ఫలితాలనైతే చూడబోతున్నారు. ఈరోజు మీ యొక్క వ్యాపార విస్తరణ గురించి కావచ్చు, లేదా వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయటం గురించి కావచ్చు, వినియోగదారులను ఆకర్షించే కొన్ని స్కీముల గురించి కావచ్చు, కుటుంబ సభ్యులతో అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చర్చించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. చాలా కాలంగా బిజీ లైఫ్ లో కొనసాగుతున్న వారు కూడా ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. విహారయాత్రలకు వెళ్లే వ్యక్తులు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మీకు మోసం జరగవచ్చు, వారి వల్ల ఏవైనా సమస్యలు తలెత్తవచ్చు, ఏవైనా ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తప్పకుండా ఈ యొక్క తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశివారు ఎవరైతే వ్యక్తిగత జీవితంలో ఒక సమస్యను చాలా కాలంగా ఎదుర్కొంటున్నారో ఈరోజు ఆ సమస్యకు పరిష్కారాన్నైతే మీరు అన్వేషించగలుగుతారు. చాలా కాలంగా ఆ సమస్యతో మీరు బాధపడుతున్నారు, సమస్యకు పరిష్కారం దొరకటం లేదని మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఒక సమస్యకైతే ఈరోజు దినఫలాల ప్రకారం పరిష్కారం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం లేదా వదిలిపెట్టుకోవటం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లో ఉంటుంది. అయితే మీరు చేజేతుల అవకాశాన్ని జారవిడుచుకునే పరిస్థితి ఉంది. అంటే మీకు నచ్చకపోవచ్చు, కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుండి ఒక ఆరోపణ మీకు ఎదురవుతుంది. మీరు చెయ్యని తప్పు మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఈ విధంగా మీరు మాట్లాడిన మాటలు మీరు ఎవరి దగ్గరైతే మీరు మాట్లాడారో ఆ వ్యక్తులు వక్రీకరించి మీరు ఎవరి గురించైతే మాట్లాడారో వారి దగ్గరికి వెళ్లి మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారు. దీని కారణంగా బంధువుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను చూసినప్పటికీ కూడా కొంత ప్రతికూలతలు మీకు ఎదురు కాబోతున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసం మాత్రమే కాదు, మీకు అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు కూడా జాగ్రత్త పడండి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా ఒంటరిగా కనిపిస్తే ఏదైనా సహాయాన్ని అర్థించినప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం అనేది తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.